ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము రుణ బాధలు తీరాలి అంటే, అంటే అప్పుల బాధలు తీరాలి అంటే, అప్పుల బాధలు తీరడం కోసం సహజంగా అప్పులు ఎవరు కూడా వాంటెడ్లీ చేయరు. ఏదో తప్పనిసరి పరిస్థితిలో కొంచెం అప్పు తీరు అప్పు ఇలా చేయవలసి వస్తుంది. తెలిసిన వాడి దగ్గర వడ్డీకో ఎక్కడైనా అప్పు అనేది చేస్తే ఆ అప్పుని తీర్చడం ఇంపార్టెంట్. ఆ తీర్చకపోగా ఆ అప్పు తీర్చడం కోసం మరొక చోట, ఆ తీర్చడం కోసం మరొక చోట అలా పెరిగి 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 పెద్దదైపోతుంటాయి అప్పులు మనకు తెలియకుండానే. మరి ఆ అప్పులు అనేవి తప్పనిసరిగా తీర్చాలి అని ప్రతి మనిషి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో భాగంగానే మీ కష్టం మీకు అంటే ఆ ఫలితం దక్కటం కోసమే ఇప్పుడు తెలియజేసేటువంటిది. అప్పుల బాధలు తీరాలంటే ఈ ఒక్కటి చేస్తే ఎప్పుడు తీరవు. మనము చేసేటువంటి ప్రయత్నం సక్సెస్ అవ్వటం కోసం ఇది సపోర్ట్ చేస్తుంది. ఒక మంగళవారం రోజున సాయంత్రం పూట లేదా ఉదయం పూట కావచ్చు, ఎప్పుడైనా పర్వాలేదు, ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో మీరు చేయండి. ఒక రాగి చెంబు తీసుకొని రాగి చెంబులో కొంచెం నీళ్లు తీసుకోండి. కొద్దిగా నీళ్లు తీసుకొని అందులో మీరు చేయవలసింది కొంచెం పాలు, పాల చుక్క అంటారు, జస్ట్ పాల చుక్క కొద్దిగా, పెరుగు కొద్దిగా, నెయ్యి కొద్దిగా, అంటే ఆవు నెయ్యి అయితే శ్రేష్టం, నెయ్యి కొద్దిగా, అలాగే రాళ్ల ఉప్పు కనీసం ఒక్కటైనా సరే క్రిస్టల్ ఇట్లా రాళ్ల ఉప్పు అనేటువంటిది ఒకటి అందులో వేయండి, ఒకటో రెండో అందులో వేసేయండి. అలాగే గోపంచకము కూడా పట్టుకొని వచ్చి గోపంచకం కూడా కొద్దిగా ఆ నీళ్ళల్లో వేయండి. అంటే మనం వేయవలసినటువంటిది ఫస్ట్ మా పాలు చుక్క, పాలు, పెరుగు, నెయ్యి, అలాగే రాళ్ల ఉప్పు, గోపంచకము, ఇవన్నీ కూడా ఆ నీళ్ళల్లో వేయండి నాన్న. వేసి అందులోనే ఒక పువ్వు కాడ ఇలా చేతిలో పట్టుకొని పువ్వు కాడని పువ్వుతోటి ఆ నీళ్ళన్నీ కూడా ఇలా కలిపి ఆ నీళ్ళని ఈ మీరు మీ ఇంటి ప్రెమిసెస్లో మొత్తం కూడా చల్లండి. అది అన్ని గదులు కావచ్చు, బాల్కనీ కావచ్చు, సింహద్వారం దగ్గర మొత్తం కూడా అది చల్లండి. ఇలా ప్రతి గురువారం చేసుకోండి. ఇన్ని గురువారం ప్రతి మంగళవారం నాడు చేసుకోండి. ఇన్ని మంగళవారాలు అని లేదు నాన్న, మంగళవారం ఇంపార్టెంట్. ఎన్ని మంగళవారాలు అని కాదు, మీ ఓపిక మీ శక్తి. ప్రతి మంగళవారం చేయవచ్చు, లేదా అప్పుడప్పుడు మంగళ ఒక మంగళవారం స్కిప్ చేసినా ఇంకొక మంగళవారం అయినా తప్పనిసరిగా చేయండి. అలా చేస్తూ ఉన్నారు అని అంటే డెఫినెట్గా ఆర్థికంగా కలిసి వస్తుంది. రుణాలు ఎలా తీరితే, మన చేతి డబ్బు చిక్కితే ఓ పది పైసలు వచ్చినాయి అని అంటే ఓ మూడు పైసలు అక్కడ కట్టడానికి, రెండు పైసలు అటు కట్టడానికి, వాటికి వీటికి అలా షేర్ చేయటం వస్తుంది. అసలంటే ఇన్కమ్ సోర్సెస్ ఇంపార్టెంట్. అలా మీకు తప్పనిసరిగా చేతికి డబ్బు చిక్కుతుంది నాన్న. అంటే నెగటివ్ పోతుంది, దృష్టి దోషం పోతుంది, దారిద్ర్య దేవత తొలగిపోతుంది, అదృష్టం అనేటువంటిది వరిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం కలిసిందంటే కలిగింది అంటే తప్పనిసరిగా అప్పులు అనేవి, రుణ బాధలు అనేవి తొలగిపోతాయి. రుణం మనం తీసేసామంటే ఆ బాధలు తగ్గుముఖం పడతాయి. ఈ విధంగా మీరు మంగళవారం గుర్తు పెట్టుకొని చేస్తుండండి. ఎన్ని మంగళవారాలైనా పర్వాలేదు, మీరు చేస్తుండండి. డెఫినెట్గా రుణ బాధలు అనేవి తీరుతాయి.